Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనందరికీ కూడా ఎక్కువగా డబ్బు రావాలని ఉంటుంది. అంతేకాకుండా బంగారం కొనుక్కోవాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది కదండి. కానీ ఇప్పుడున్న కాలఘట్టంలో ఎక్కువ బంగారం రేటు పెరిగిపోయింది. ఒక గ్రామ్ ఇంచుమించు ఎనిమిది వేలు దగ్గరలో ఉంది కాబట్టి చాలామంది కూడా కొనుక్కునేదానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎవరైనా సరే బంగారం కొనుక్కోవాలని ఆశపడుతూ డబ్బులు సరిపోక, డబ్బులు అంటే మన ఖర్చులకి పోంగా డబ్బులు మిగిలితేనే కదా మనం గోల్డ్ కొనుక్కుంటాం, అప్పులు చేసి ఏం కొనుక్కోం కదా. అలా మనకు డబ్బులు ఎక్కువగా వస్తూ బంగారం కొనుక్కునే యోగం అనేది కలగాలి అంటే ఇప్పుడు ఒక మంచి స్విచ్ బోర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ స్విచ్ బోర్డు మీరు ప్రతిరోజు కూడా చెప్పుకున్నందువల్ల తప్పకుండా మీకు బంగారం కలిగే ఒక యోగం అనేది వస్తుంది. అంటే డబ్బు విపరీతంగా చేరి మీకు బంగారం కొనగలే మీ ఆశ అనేది తప్పకుండా తీరుతుందన్నమాట. ఇది పూర్తిగా ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అండి. ఇదిలో ఒక స్విచ్ బోర్డ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ స్విచ్ బోర్డ్స్ అనేవి మనకు ఎలాంటి కట్టుబాట్లు లేకుండా చెప్పుకోదగ్గ స్విచ్ బోర్డ్స్. ఏ మతం వాళ్ళైనా ఎవరైనా చిన్న పెద్ద మగ ఆడ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి నియమాలు లేకుండా ఒక పూజ, మంత్రం, వ్రతం అలాగేం లేదండి. ఎప్పుడైనా కూడా చూ చెప్పుకోవచ్చు. వారం వజ్రం కూడా చూసుకునే అవసరం లేదు. మీకు ఎప్పుడు వీలుంటే కూడా అప్పుడు చెప్పుకుంటూ ఉన్నందువల్ల మీరు చేసే పనిలో మంచి ఫలితం అనేది ఎక్కువ ఉండి ధనం అనేది ఎక్కువ రావటం అనేది వస్తుంది. అదేవిధంగా మీరు గోల్డ్ కొనుక్కోవాలనే ఆశ కూడా తీరుతుందన్నమాట. ఈ యొక్క స్విచ్ బోర్డ్స్ అనేవి మనం చాలా వీడియోస్లో చెప్పుకునే ఉన్నాము. మన కోరికలు తీరేందుకు కానీ డబ్బులు ఎక్కువగా డబ్బుకు సంబంధించిన స్విచ్ బోర్డ్స్ చెప్పుకున్నాము. అదేవిధంగా మనం జాబ్ కావాలని మన కోరికలు తీరాలని ఇలా చెప్పుకున్నాము. అదేవిధంగా ఈరోజు బంగారం ఎక్కువగా కొనగలే ఒక యోగం కా కావడానికి ఇప్పుడు చెప్పబోయే స్విచ్ బోర్డ్ అనేది మనకు యూస్ అవుతుంది. సో ఈ స్విచ్ బోర్డ్స్ అనేవి పూర్తిగా ఇంగ్లీష్ అండి. ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువగా మనం తెలుగులో కానీ సంస్కృతంలో కానీ ఎలాగైతే ఈ మంత్రాలని, హోమాలని, పూజల్ని నమ్ముతూ ఉంటామో ఆ వాళ్ళు ఎక్కువ ఏంజల్ నెంబర్స్, ఈ law of attraction methods, affirmations ఇవన్నీ కూడా చక్కగా నమ్ముతూ ఉంటారనమాట. వాటిలో భాగంగానే ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది మనకు తెలియపరచబడింది. ఇంగ్లీష్లో ఉన్న స్విచ్ బోర్డ్ని మనం ఇంగ్లీష్లోనే చెప్పుకోవాలండి. మనం భాష భాష మార్పిడి చేసి అంటే ట్రాన్స్లేషన్ పనిటి అనేది చెప్పుకోకూడదు. దాంట్లోని అర్థం తెలిసి మనం చెప్పుకున్నా, తెలిసి తెలియకుండా చెప్పుకున్నా కానీ మనకు తగిన ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే స్విచ్ వర్డ్ ఇంగ్లీష్లోనే మాత్రమే చెప్పుకోవాలి. ఒక రోజుకి ఎన్నిసార్లు వీలైతే, ఒక కౌంటింగ్ లేదు, ఒక టైమింగ్ అనేది లేదు, మీకు ఎప్పుడు వీలుంటుందో అప్పుడు చెప్పుకుంటూ ఉండండి.
అది చూసి చెప్పుకుంటారా మీకు, మీరు అట్లాగే కంఠస్థం చేసి చెప్పుకుంటారా అనేది మీ ఇష్టం. తప్పకుండా గోల్డ్ కొనుక్కునే వాళ్ళు ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది ఫాలో అవ్వండి. సూపర్ పవర్ఫుల్గా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇక ఆ స్విచ్ బోర్డ్ చెప్పుకోవటానికి ఎన్నిసార్లు చెప్పుకోవాలి, మీ కంటిన్యూగా ఒకేసారి చెప్పుకోవాలా అంటే అలా ఏం కాదండి. మీరు బస్సులో వెళ్తూ ఉన్నారు, ఎవ్వరు లేరు మాట్లాడేవాళ్ళు, ఖాళీగా ఉన్నారు, చక్కగా మనసులోనే చెప్పుకుంటూ ఉండొచ్చు, లేకపోతే చిన్నగా చెప్పుకుంటూ ఉండొచ్చు. ఎన్నిసార్లు అనేది కౌంట్ అవసరం లేదు. మీకు ఎంతసేపు చెప్పుకోగలిగితే అంతసేపు చెప్పుకోండి. ట్రా ట్రైన్లో ట్రావెల్ చేస్తూ ఉంటారు, అలాంటప్పుడు చెప్పుకోవచ్చు. లేదా ఇంట్లో ఏం పని లేదు చెప్పుకోవాలి, అలాంటప్పుడు చెప్పుకోవచ్చు. మీకు ఎప్పుడు టైం దొరికితే కూడా అప్పుడు చెప్పుకునే విధంగా ఈ స్విచ్ బోర్డ్ అనేది ఉంటుంది. మీరు ఎప్పుడు ఎలా చెప్పుకున్నా కూడా ప్రయోజనం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మీకు కలిగేలా ఉంటుందన్నమాట. కాబట్టి మన నమ్మకాలు మనకు ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా సరే ఇలాంటివి చేసి చెప్పేటప్పుడు మీరు మీ ఇష్టదైవం, కులదైవం ఇలా మీరు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని తప్పకుండా ఇది మాకు జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని ప్రారంభించండి. ఇక ఆ పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను, ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. ఇక ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే begin jackpot wind fall gold clouds seven one four two seven three two one eight nine three comma five two eight. Begin jackpot windfall gold clouds seven one four two seven three two one eight nine three comma five two eight. ఈ స్విచ్ వర్డ్ని మీరు ఈ ఏంజల్ నెంబర్తో కలిపి చదువుకు చెప్పుకున్నందువల్ల తప్పకుండా మీకు మంచి ధన లాభం అనేది, ధన రాబడి అనేది తప్పకుండా కలుగుతుందండి. ఇదే విధంగా ఒక స్క్రీన్ షాట్ తీసుకొని చూసైనా చెప్పుకోండి, లేదా చూడకుండా అయినా చెప్పుకోండి, మీ ఇష్టం. మాకు చెప్పుకోవటం రాదు అన్నప్పుడు ఒక పేపర్ తీసుకొని ఒక రోజుకు ఒక్కసారైనా సరే ఒక లెవెన్ లెవెన్ నుంచి ఫిఫ్టీన్ టైమ్స్ వరకు ఒక పేపర్లో రాసుకోండి. అంటే సేమ్ చూసి అయితే రాసేసుకోవచ్చు కదా, చెప్పుకోలేరు అనుకున్నప్పుడు సేమ్ చూసి అయినా సరే రాసుకొని దా ప్రతిరోజు అలాగా చేస్తూ ఉండేటప్పుడు మీకు నగలు కొనేందుకు, ఎక్కువగా బంగారం కొనేందుకు ఆ యొక్క యోగం కలిగే డబ్బు అనేది మీకు లభిస్తుంది. అదేవిధంగా మీరు తాకట్టు పెట్టిన నగలు తీసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా తప్పకుండా ఈ స్విచ్ వర్డ్ అండి ఏంజల్ నెంబర్ తప్పకుండా ఉపయోగించుకుని మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.